ఎప్పటి నుంచి? ఏంటికి? ఎందుకైనాయి? ఏం వాటర్ బాగాలేవా? ఏమైనాయి ఇప్పుడు మేలా?
ఎర్రగా నీళ్ళు అది తాగాలంటే కూడా ఎట్లా అనిపించి తాగినా తప్పదు, అవే తాగుతుంటాం కదా. ఇప్పుడు నీళ్ళు తప్పక అవే తాగుతున్నాం. ఎర్రగా వస్తున్నాయి నీళ్ళు. ఆ నీళ్ళ వల్ల ఎఫెక్ట్ అయినా ఇంకా ముగ్గురు పిల్లలు, చిన్న పిల్లలు, నా కొడుకు అట్లే చలి జ్వరము వాడి కింద అడ్మిట్ అయినాడు.
ఎందుకోసం? ఎందుకోసం? ఏమైంది నీళ్ళకి?
ఎవరక్క? ఏమైందక్క మీ ఊర్లో? ఎందుకనక్క?
నీళ్ళ వలన నీళ్ళు రెండు సార్లు మన వర్షం వచ్చినప్పటి నుంచి నీళ్ళు బాగా వచ్చినాయి. నీళ్ళ వల్ల అంతా వాంతులు.
మీ ఊర్లో ఎంతమందికి అయిందక్క అట్లా?
అంతా ఒక నలభై మంది పైన.
నలభై మంది. మామూలుగా ఎక్కడి నుంచి వస్తుంటాయి మీకు నీళ్ళు?
మాకు చింతమూలి చెరువు అవతలంక చెరువు
రోజు అక్కడి నుంచి వస్తాయి?
రోజు అక్కడ నీళ్ళు వచ్చింది. ఆడగాని గ్యాస్ అయిపోయేదంట. డైరెక్ట్ చెరువు నీళ్ళు, డైరెక్ట్ నీళ్ళు అట్లా పంపించేస్తాం. అంత పచ్చగా వస్తుంది నీళ్ళు. ఏమంటే బోర్ నీళ్ళు పడవు మాకు, బోర్లు నీళ్ళు బాగలేవని ఇంకా అన్నీ ఇవే తాగేదని అవే నీళ్ళు తాగుతారంట.
అవును.
ఇప్పుడు ఎంతమంది అయినారంట?
అంతా ఒక నలభై మంది.
ఎప్పుడు వచ్చినారు మీరు?
నిన్న పొద్దున నుంచి.
డాక్టర్లు ఏం చెప్ డాక్టర్లు ఏం చెప్పినారు?
డాక్టర్ ఏం చెప్పలేదు, తక్కువ బాటిల్ ఎక్కిస్తారు, ఇంజక్షన్ వేస్తారు.
అంటే మొత్తం ఏమైనా సీరియస్ అయిందా కొంతమందికి ఏమైనా?
ఒక ఆయన సీరియస్ అంటే చంద్రశేఖర్ డాక్టర్ అంటారు. మందు జ్వరం వచ్చి ఎక్కి వందలు.
ఇప్పుడు ఏంటి వల్ల మీరు ఏమైనా చెప్పినారు ఎవరన్నా? అంటే ఏంటి వల్ల వచ్చింది ఇట్లా ఊర్లో అందరు?
ఏ ఊరు ఏం చెప్పలేదు.
మీకు నీళ్ళు ఏం ప్రాబ్లం అని చెప్పినారంట కదా, నీళ్ళు ఏమన్నా?
పొద్దున్న చెప్పినారు నీళ్ళు ప్రాబ్లము, మొద్దు వచ్చింటే.
అంటే ఆ రోజు పట్టుకున్నప్పుడు నీళ్ళు ఎలాగ ఉన్నాయి మామూలుగా ఉన్నాయా?
పచ్చగా. ఎక్కడి నుంచి సప్లై అవుతా మీకు నీళ్ళు అక్కడ?
అక్కడ చింతమూలి చెరువు.
ఏం పేరు?
మాబమ్మ.
పురుగు వస్తవి, నీళ్ళు తాగేకి రావు, పిల్లలు తాగేకి కానీ గలీజ్ గలీజ్ వస్తవి.
నువ్వు ఏమో చెప్పదు, ఇప్పుడు అయిపోయింది, ఇది అయిపోయింది. ఊరు నిలబడి
ఎర్రగా వస్తావు నీళ్ళు.
వాళ్ళ ఇంటి ఇంటి వాళ్ళకి అందరికి పోయారు పోయారు బీగాలు వేసుకొని పోయారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఎట్లాడి, తినేది ఎట్లా, వాళ్ళు చేసేది ఎట్లాడి, వాళ్ళ పరిస్థితి చూడాలి కదా మనము. కానీ
ఈ ఇంటి వాళ్ళ పేరు?
సన్న సన్న పిల్లలు, ముగ్గురు సన్న సన్న పిల్లలు ఉన్నారు. గింత పిల్లలు.
పిల్లలు కూడా?
పిల్లలు కూడా ముగ్గురు, మా మొగ ఒక ఆయన మొగాయప్ప, ఇద్దరు ఆడపిల్లలు పెద్దోళ్ళు.
సీరియస్ ఉందమ్మా హాస్పిటల్?
ఆయన సీరియస్ అత్తమ్మ. వాళ్ళ ఇంట్లో ఇంత కుటుంబమే పోయారే, ఒక్కరు కానీ లేరు ఈడ.
ఏ- ఏం ఏమైంది?
వాంతులు, బేదులు.
బేదలు, జ్వరాలు.
ఉమ్, సర్లే.
बता लेना था हमारे का नोटा है, बता लेने हमें भी कर लेना खाना। रोग आए तो कौन बताते?
అవును.
बड़े अस्पताल गए तो वहाँ जाओ, वहाँ जाओ कहती। जरा देखना बा हमारा भी पानी पंद्रह दिन टाइम चार दिन के टाइम, चार पाँच दिन के टाइम छोड़ता पानी।
దిక్కులేదు. దిక్కులేదు. ఎలక్షన్లు వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఒకటి అమ్మ అని అందరు వస్తారు.
दो दिन के टाइम, तीन दिन के।
తర్వాత ఎవరు పట్టించుకునే వాళ్ళు. కాలు అంటే గెలిచినాక చూస్తాంలే అంటారు. గెలిచినాక అంటే వాళ్ళు కాళ్ళు మొక్కినా కూడా ఒకసారి ఒకసారి, రెండు సార్లు ఒకసారి అయిపోయాయి. తాగడే నీళ్ళు అంటే ఇంకంతే. ఆ నీళ్లు తాగే చూడండి, వాంతులు, బేదులు, పోయి పద్దిన ఎనిమిది దినాలు చేసుకో తినే వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారు హాస్పిటల్లో? కడుపులు కడుపులు ఊకే ఉంటాయా?
गड़ा हाँ।
చేసిన పాకలు ఊకే ఉంటాయా?
वो भी एक गड़ा कितने दिन आता है?
ఒక రోజు, రెండు రోజులు అడిగి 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 యాసకు వచ్చిపోయేది. ఇంకేటి వరకు అని అడగాల? వాళ్ళకే అర్థం ఉండాలా, అదే మనలాగా వాళ్ళు కదా అని. అవసరం ఉన్నంతసేపు వాడుకొని అవసరమైనాక అక్కడ అన్ని దిబ్బలో వేసే ఎట్లా సార్?
ఏ ఊరమ్మ ఇది?
ఇదే ఊరే, ఇస్బినే.
నీ పేరమ్మా?
హసీనా.
पीने नहीं आ रहा, इतना उल्टा जुलाब हो रही है, कैसा करना? हमें क्या पीना बोलो? वो पानी पिए तो वो पानी खा रहा है, उसमें पानी कैसा पीना?
एक अम्मा अम्मा का तो आते सब लोग बाद में से हो गया. तुम्हारा रास्ता तुम्हारा अच्छा, तुम्हारा मौत तुम्हारा अच्छा, हमारा.
బాగలే ఉన్నాయి నీళ్ళు, పచ్చి కోసం నీళ్ళు. ఆ నీళ్ళు తాగి మనుషులు వాంతులు వేలు చేస్తున్నప్పుడు అడ్మిట్ చేస్తున్నారు ఆ హాస్పిటల్లో. కొంతమంది దుడ్డు హాస్పిటల్ చేస్తున్నారు బాగలేని కసి. అందుకే బాగలేని నీళ్ళు కలిసి ఎవరు తాగరు అసలు నీళ్ళు కదా, ఎర్ర కోసం నీళ్ళు అవి.
ఏ ఊరమ్మా?
ఇసువే.
నీ పేరు?
మిరాజ్బి.
అవేంటివి కాలువలు తీస్తారు, అయిపోయా. తర్వాత అంటే ఇంత ఇంత జంపు వస్తాయి ఇళ్ళలోకి పురుగులు.
ఇంట్లోనే సోమ ఇంటి
చూసినప్పుడేమో నూకుంటాము.
మీరు ఎం ఎమ్మెల్యే వచ్చినప్పుడు అడగలేదా?
అడిగితే చెప్తాం కదా సార్, మీరు పాడమ్మా, మీరు పాడమ్మా, తర్వాత అడుగుదురు అంతే. ఈ మొగోళ్ళు దొబ్బినప్పుడు మన ఆడోళ్ళు ఏం మాట్లాడుతారు?
రెండు బాటలు చూపిస్తాను.
చూపిస్తే నిన్న కూడా మొన్న కూడా వచ్చిండే అదే చూపిస్తాం.
ఎవరికి?
సార్ వాళ్ళు వచ్చిండే చూపించినాము.
ఏమన్నారు?
చూపించినా గెలిచినాక చూద్దామంట. గెలిచినాక అంటే మీరంతా మా మీద.
వాళ్ళు ఏమంటారంటే ఏమన్నాను, వాళ్ళు ఏమంటారు, అమ్మా నీ ఎన్ని బాటలు చెప్తావమ్మా, కాలు చెప్తున్నాలే నీతో యాసరు కోసం.
ఇంకేం చెప్తాం? మీరు రండి సార్, అటు చూపిస్తాను వాళ్ళ
ఏం చెప్తావు? ఆ మాటకి ఎన్ని బాటలు చెప్తావు? ఒకసారి చెప్తారు, రెండు సార్లు చెప్తారు. వాళ్ళు కాలువలు తీసేవాళ్ళు బాగుండాలి.
మేము కొట్లాడాలి ఇప్పుడు.
ఇంత పొడుగు ఇంత పొడుగు ఉండవు పురుగులు.
నీళ్ళు అడిగితే తాగి
నీళ్ళు అడిగితే అన్ని అడిగితే వాళ్ళకి ఏం చెప్తావు? చేస్తాంలేమ్మా, అన్ని చేస్తాం, ఇటు మాకు గలిపి అంటే అంటారు. కలిపి వచ్చే వరకు
ఆ దాంట్లో ఉంటే ఈడ మా సమస్యలు ఎవరు చూడాలా సార్?
అలంకృత.
అయ్యగారు.
మీ నాన్నగారి హార్ట్ ఆపరేషన్కి డబ్బులు కావాలన్నావు, తీసుకోమ్మా.
వద్దయ్య గారు, ఆపరేషన్ అయిపోయింది.
మరి డబ్బులు ఎక్కడి అమ్మా?
ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా చేయించానయ్యా.
ఓ, గవర్నమెంట్ హాస్పిటల్లో చేయించావా?
లేదయ్యా, ప్రైవేట్ హాస్పిటల్లోనే చేయించాం.
ప్రైవేట్ హాస్పిటలా?
ఆ,
మీకు తెలిసిన డాక్టర్ ఎవరైనా ఉన్నారా?
లేదయ్యా.
మరెలా?
పేషెంట్ సేవ అనే సంస్థ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళే ఫ్రీగా చేయించారయ్యా.
పేషెంట్ సేవ?
అవునయ్య గారు, హైదరాబాద్లో ఏ హాస్పిటల్లో ఏ జబ్బుకు ఉచితంగా వైద్యం చేస్తారో, ఉచితంగా అవ్వని ఆపరేషన్లని ఏ హాస్పిటల్లో తక్కువ ధరకి చేస్తారో, ఆ తక్కువ ఖర్చు కూడా పెట్టుకోలేని మాలాంటి పేదవాళ్ళకి వేరే మార్గాలు ఏమున్నాయో కూడా చెప్పారయ్య గారు. ఎటువంటి ఖర్చు లేకుండా మా నాన్నగారికి కూడా వాళ్ళే ఆపరేషన్ చేయించారయ్య గారు.
వాళ్ళ నెంబర్ మీ ఫోన్లో ఉందా?
లేదయ్య గారు, నా బ్రెయిన్లో ఉంది.
చెప్పమ్మా.
Eight double zero eight four double eight double five seven.
um, um, Um. Patient సేవ, ఇది పేదవాడి వైద్య సేవ. Founder Raja, eight double zero eight four double eight double five seven.
నమస్కారం, నేను మీ ఆర్పి పట్నాయక్. మనందరి కోసం వచ్చిన ఈ యొక్క పేషెంట్ సేవ ఏదైతే ఉందో దీని యొక్క సేవల్ని మీరు ఉపయోగించుకోండి.